Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. చెరుకు మిషన్లో మహిళ జుట్టు ఇరుక్కొని త్రుటిలో తప్పిన ప్రమాదం. స్థానికుల చాకచక్యంతో ప్రాణాపాయం తప్పింది. 10th paper leakage కేసులో అనవసర ఆరోపణలు. నా ప్రమేయం లేదు, మళ్లీ పరీక్షలు రాసే అవకాశం ఇవ్వండి అంటున్న విద్యార్థిని ఝాన్సీ లక్ష్మి. బెట్టింగ్ యాప్ ప్రచారంపై వివాదం. 25 మంది సినీ ప్రముఖులను అరెస్ట్ చేయాలి, లేకుంటే సుప్రీంకోర్టుకు వెళ్తా. కేఏ పాల్. తెలంగాణలో మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో చెరుకు జ్యూస్ వ్యాపారం నడుపుతున్న ఓ మహిళ ప్రాణాపాయ స్థితి ఎదుర్కొంది. చెరుకు మిషన్లో మహిళ జుట్టు ఇరుక్కుపోవడంతో ఆమె తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సంఘటన గమనించిన స్థానికులు చాకచక్యంగా స్పందించి వెంటనే విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. సమయస్ఫూర్తితో జరిగిన ఈ చర్య ఆమె ప్రాణాల్ని రక్షించింది. అయితే ఈ ప్రమాదంలో ఆమె చేతికి గాయాలు అయినట్లు సమాచారం. ఈ ఘటన స్థానికులను ఉలిక్కిపడేలా చేసింది. విద్యుత్ సరఫరా కొనసాగి ఉంటే గమనించలేని ప్రమాదం జరిగేదని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. బాధితురాలిని స్థానికంగా ప్రథమ చికిత్స అందించి అనంతరం ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన వలన ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మోటార్ మిషన్ల దగ్గర మరింత జాగ్రత్తలు తీసుకోవాలని స్థానికులు సూచిస్తున్నారు. తెలంగాణలో నల్గొండ జిల్లాలో 10th ప్రశ్నపత్రం లీకేజ్ కేసులో విద్యార్థిని బెల్లం ఝాన్సీ లక్ష్మిపై ఆరోపణలు వచ్చాయని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఆమె ప్రకటనలో నాకు ఏ తప్పు తెలియదు. ఆకతాయిలు బెదిరించి ప్రశ్నపత్రం ఫోటో తీశారు. భయంతో చూపించాను కానీ నా ప్రమేయం లేదు. నేను తెలివైన విద్యార్థిని. చూసి రాయాల్సిన అవసరం నాకు లేదు. దయచేసి నా డీబార్ను రద్దు చేసి మళ్లీ పరీక్ష రాసే అవకాశం ఇవ్వండి అని ఆమె వేడుకుంటుంది. నాకు భవిష్యత్తుని ఇవ్వండి అని కంటతడి పెట్టిన విద్యార్థిని. ఈ ఘటనపై విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యా అధికారులు ఈ విషయాన్ని ఎలా పరిశీలిస్తారో వేచి చూడాలి.
చాలా క్వశ్చన్స్ అడిగారు. నువ్వు నీకు తెలుసా, ఆ పర్సన్ తెలుసా అని. తెలియదు సార్, ఎంత చెప్పినా వినలేదు వాళ్ళు. మళ్ళీ 8, 9:30 దాకా నేను అక్కడనే ఉన్నాను.
పోలీస్ వాళ్ళు నన్ను 9:30 దాకా నన్ను మా ఫాదర్ని కూర్చోబెట్టారు. తర్వాత ఒక 10 దాకా 10కి 10:30కి నేను మా ఇంటికి వచ్చేసాం మేము. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం భరోసా ఇచ్చారంటే, మీరు ఏం కాదు, ఎగ్జామ్స్కి ఏ ప్రాబ్లం ఉండదు, మీరు అన్ని రాసుకోవచ్చు, అన్ని ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, జస్ట్ విచారణ కోసం మీరు ఇంటికి పోలీస్ స్టేషన్ తీసుకురావాలని చెప్పారు. విచారణ కోసం పంపించండి, ఏం కాదు, ఎగ్జామ్స్ అన్నీ రాసుకోవచ్చు అని నాకు మా ఫాదర్కి భరోసా ఇచ్చి పంపించారు. వెళ్ళి మార్నింగ్ నేను హిందీ ఎగ్జామ్ రోజు వెళ్తే సెంటర్లో దిగానే నేను నన్ను రూమ్లోకి వెళ్ళగానే నన్ను నా రూమ్ నెంబర్ పట్టుకుని నన్ను ఒక రూమ్లో తీసుకెళ్ళి నా రూమ్ నెంబర్ నన్ను డీబార్ చేసి పడేసి ఒక వైట్ పేపర్ మీద బలవంతంగా ఫోర్స్ఫుల్గా, మా పేరెంట్స్ లేరు, నా గడియన్ లేరు, ఎవ్వరు లేరు. అప్పుడు నన్ను నాతో సంతకం పెట్టించుకున్నారు. ఆ తర్వాత నన్ను ఇంటికి వచ్చి డ్రాప్ చేశారు వాళ్ళే. ప్లీజ్ నన్ను అధికారులు, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు నాకు న్యాయం చేయాలని కోరుకుంటాను. 13 ఇయర్స్ లైఫ్ నాది, జస్ట్ ఒక లాస్ట్ స్టేజ్ నాది. ఒక్కసారి నేను వెళ్తే నాకు ఫర్దర్ స్టడీస్ చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ నాకు ఈ 10th పోతే నాకు బతకాలని కూడా లేదు, నాకు సూసైడ్ తప్ప వేరే ఆలోచన కూడా లేదు నాకు ఇప్పుడు. ప్లీజ్ నాకు న్యాయం జరుగుతుందని నేను బతకగలుగుతా తప్ప నాకు వేరే ఛాన్స్ కూడా లేదు. ప్లీజ్ నాకు మాత్రం ఏం న్యాయం జరగకుంటే మాత్రం నాకు చాలా.
సినీ ప్రముఖుల బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంపై వివాదం రగులుతోంది. బాలకృష్ణ, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి సహా 25 మందిని అరెస్ట్ చేయాలని కేఏ పాల్ డిమాండ్ చేశారు. కేఏ పాల్ ఘాటుగా స్పందిస్తూ పోలీసులు వారిని అరెస్ట్ చేయకపోతే నేను సుప్రీంకోర్టుకు వెళ్తా. ప్రకాష్ రాజ్ లాగా తప్పు చేశామని ఒప్పుకొని క్షమాపణలు చెప్పాలి. అలాగే ఈ యాప్ల ద్వారా ఎంత సంపాదించారో అంత మొత్తం ప్రజలకు పంచాలి అని వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ వివాదం మరింత చర్చనీయాంశంగా మారింది. పోలీసులు, సంబంధిత అధికారులు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.
కోట్లు 980 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే వారిని మీరు నరహత్య చేశారు. మీ ఇన్ఫ్లుయెన్స్ మిమ్మల్ని ఎంతో ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్స్కి మీరిచ్చే గిఫ్ట్ ఇదేనా? మానవత్వం లేదా? దైవత్వం లేదా? రాక్షసుల్లాగా వాళ్ళ జీవితాల్ని మీరు దోచుకోవడమేనా? ఎండ్ ఆఫ్ the day మీకు మిగిలింది ఏంటి? ఆత్మకు శాంతి కావాలా? మనసుకు రక్షణ కావాలా? నెమ్మది కావాలా? ఫ్యూచర్ మంచి పేరు కావాలా? లేదా చరిత్రహీనులుగా మిగిలిపోవాలా? ఆలోచించండి. 72 గంటల టైం మీకు ఇస్తున్నాను.